ఓం నమ శివాయ. విశ్వంలోనే అతిపెద్ద విగ్రహం ఈ మహావిష్ణు విగ్రహం. 108 ఎత్తు ఏకశిలా రూపంలో ఈ విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం తమిళనాడు అరుణాచలం నుండి వచ్చింది. ఈ విగ్రహం ఇక్కడ 6 నెలలు నుండి వచ్చింది. చూడండి, ఇలా అక్కడ వీడియోలో చూపించినట్టు ఇలా వచ్చిందనమాట మనకి ఇక్కడికి బెంగళూరులో 6 నెలలు ట్రావెల్ చేసి ఇక్కడికి తెచ్చారనమాట. ఈ మహావిష్ణువు రూపం చూస్తే గూస్ బంప్సే వస్తాయి, అంత బాగుంది. అలాగే పైన స్వామివారి పాదాలు దర్శించుకోవడానికి ఇక్కడికి ఒక్కరికి 100 రూపీస్ టికెట్ తీసుకొని పైకి వెళ్తే ఇలా స్వామివారి పాదాలను అయితే దర్శించుకోవచ్చు మనము. స్వామివారి పాదాలు చూడండి, ఎంత పెద్ద పెద్ద పాదాలు. ఆ విశ్వరూపం చూడండి, దశావతారంలో మనము ఆ ఫిలంలో చూసినట్లు అనిపిస్తుంది నాకైతే, అంత పెద్ద విగ్రహము. ఇక్కడ పాదాలు ముట్టి మనము ఆ స్వామివారిని అయితే దర్శించుకోవచ్చు. నేను పూలు తీసుకొని వచ్చి ఇక్కడ పాదాల దగ్గర వేసి ఆ స్వామివారిని అయితే దర్శించుకున్నాను. ఇది వచ్చి కోదండరామ స్వామి టెంపుల్ అన్నమాట. కోదండరామస్వామి టెంపుల్. తర్వాత ఇక్కడ మురుగన్ స్వామి, తర్వాత బయటకు వస్తే శ్రీనివాసన్ పాదాలు ఉంటాయి. అలాగే ఇక్కడ ఒక షోకేస్లో వచ్చి ఈ టెంపుల్ ఎలా ఉంది అనేది ఇక్కడ మనకి అంటే టెంపుల్ ఎలా ఉంది ఏమి అని ఇలా చెక్కతో చేసి పెట్టారనమాట మనకి షోకేస్లో. మొన్న నవరాత్రుల్లో పూజ చేసినప్పుడు డెకరేషన్ ఇది, పూలన్నీ వాడిపోయాయి అన్నమాట. ఇక్కడ బయటకి స్వామివారిని దర్శించుకొని బయటకు వస్తే ఇక్కడ పసుపు కుంకాలు పూలు అన్నీ ఉంటాయి. అలాగే ఈ గుడి మనకి 100 సంవత్సరాల గుడి అంట. ఈ గుడికి 100 సంవత్సరాల చరిత్ర ఉంది అని ఇక్కడ చెప్పారు. ఈ గుడి వచ్చి మనకి బెంగళూరులో కోరమంగళలో ఉంటుంది ఈ గుడి. అలాగే గుడి చుట్టూ తిరుక్కుంటూ వస్తే ఇక ముందరకు వచ్చినామంటే చిన్న కోనేరు కూడా ఇక్కడ ఉంటుంది, చిన్నది. అక్కడ కూడా మనం నమస్కారం చేసుకొని ఎన్నో ఏళ్ళ నాటి కోనేరు కాబట్టి ఆ కోనేరుకు కూడా నమస్కారం చేసుకొని ఇక ముందుకైతే వెళ్ళాలి.
అనుకున్నవి జరుగుతాయో లేదో తెలియదు కానీ ఈ పురాతన టెంపుల్కి వస్తే మాత్రం మనసుకి శాంతి నెమ్మది అనేది మాత్రం తప్పకుండా దొరుకుతుంది ప్రతి ఒక్కరికిను. అలాగే ఇక్కడ జమ్మి చెట్టు ఉంది. కొంతమందికి జమ్మి చెట్టు ఎలా ఉంటుందో తెలియదు. ఎగ్జాంపుల్కి మా రిలేషన్లోనే ఎంతోమంది ఉన్నారు తెలియకోకుండా వాళ్ళు. అందుకోసమే నేను ఈ జమ్మి చెట్టు ఇలా ఉంటుందని చూపిస్తున్నాను నేను మా బాబుకైతే. జమ్మి చెట్టు కూడా నమస్కారం చేసుకొని ఇక ముందుకైతే వెళ్తున్నాను. అక్కడ టీవీలో మనకి ప్లే చేస్తూ ఉంటారు, ఎలా వచ్చింది, ఏమి, ఎక్కడ నుండి తెచ్చారు అనేటివన్నీ అక్కడ టీవీ పెట్టారు. టీవీలో అన్నీ మనకి టెలికాస్ట్ అవుతూ ఉంటాయి. అంటే తెలియకోకుండా వాళ్ళకి అక్కడ నుండి తెలుసుకోవచ్చు కదా అని. చూడండి, స్వామివారిని ఇలా అయితే తీసుకొని వచ్చారు. ఒక పెద్ద ట్రక్ తీసుకొని ఆ ట్రక్కులో స్వామివారి విగ్రహం అయితే తెచ్చారనమాట. మన అరుణాచలం నుండి తీసుకొని వచ్చారు ఈ విగ్రహాన్ని. 6 నెలలు ట్రావెల్ చేసిన తర్వాత ఇక్కడికి మనము తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టారు. నాకు ఈ మధ్యనే తెలిసింది. తెలిసిన తర్వాత నాకు ఎక్కడైనా టెంపుల్ ఇలా ఓపెన్ అయింది, ఇలా ఉంది అని తెలిస్తే నాకు కంపల్సరీ వెళ్ళాలని అనిపిస్తుంది. అందుకోసం నేను తెలుసుకొని వచ్చాను. వచ్చి నేను తెలుసుకునేదే కాక మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో చేశాను. Subscribe to Kumari Ranga channel.